Bhu bharati బిల్లును తెలంగాణ అసెంబ్లీ ముందుకు తీసుకొచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. ఈ బిల్లును సభలో మంత్రి పొంగులేటి శ్రీనివాస్ ప్రవేశపెట్టారు. ఇదొక చరిత్రాత్మకమైన రోజని, అభివృద్ధి పథానికి బాటలు వేసే మార్గమని వ్యాఖ్యానించారు పొంగులేటి. భూములున్న ప్రతి వారికి భూభారతి భద్రత కల్పిస్తుందని భరోసా ఇచ్చారు పొంగులేటి.
Sir, I beg to move for taking into consideration of the Telangana Bhu Bharati Record of Rights in Land Bill twenty twenty-four.
Motion moved. Minister garu, please explain explain.
మీకు, గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఈ సభలో ఉండే సభ్యులకి, అదే రకంగా తెలంగాణ రాష్ట్రంలోని భూములున్న ఆసాములందరికీ ఈ బిల్లుని ఈ సభలో ప్రవేశపెట్టే అవకాశం కల్పించిన ఇందిరమ్మ ప్రభుత్వానికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్తూ, ఈరోజు ఒక చరిత్రాత్మకమైన రోజు, అద్భుతమైనటువంటి ప్రగతికి బాటలు వేసే రోజు. భూమి చుట్టూ మనిషి జీవితం ముడిపడి ఉంటుంది. తరతరాలుగా మనిషి జీవి జీవితానికి భూమికి విడదీయరాని అనుబంధం ఉంది. భూమి పేదరికాన్ని దూరం చేస్తుంది, ఆత్మగౌరవంతో బతికే అవకాశాన్ని ఇస్తుంది, కష్టానికి తగిన ఫలి
గత బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకువచ్చిన ధరణిపై విమర్శలు గుప్పించారు. దొరల గడిలో కూర్చొని తెచ్చిన చట్టాలకు మార్పులు తెచ్చామన్నారు. గతంలో పేదవాళ్లు తమ గోడును చెప్పుకునే అవకాశం కూడా లేకుండా పోయిందని మండిపడ్డారు. ధరణి పార్ట్ బిలో ఉన్న భూములు ప్రైవేట్వా ప్రభుత్వానివా అని ప్రశ్నించిన ఆయన ఎందుకు ఆ భూములను పార్ట్ బిలో పెట్టారని ప్రశ్నించారు.
బీకు సంబంధించి పద్దెనిమిది లక్షల ఎకరాల పద్దెనిమిది లక్షల ఇరవై ఆరు వేల ఎకరాలు పార్ట్ బిలో ఉంది అధ్యక్ష. ఈ పార్ట్ బిలో ఉండే పద్దెనిమిది లక్షల ఇరవై ఆరు ఎకరాలని ఈ చట్టము ద్వారా అది ప్రైవేటు భూమా, గవర్నమెంట్ భూమా, ప్రైవేటు భూమై రెండు వేల పద్నాలుగుకు ముందు పాసుబుక్కులుంటే ఏ కారణం చేత ఈనాడు దాన్ని పార్ట్ బిలో పెట్టారు? ఇది కోర్టులలో ఉన్నదైతే, కోర్టులో పరిష్ కోర్టుల పరిధిలో ఉన్నదైతే దాని గురించి మనం దీంట్లో చర్చించడంలా, ఎందుకంటే కోర్టు నిర్ణయించిన తర్వాతే దాన్ని మనం పరిష్కరించగలుగుతాం. అదే రకంగా ప్రభుత్వానికి సంబంధించిన అది ఫారెస్ట్ ల్యాండ్ కావచ్చు, వక్ఫ్ బోర్డు ల్యాండ్ కావచ్చు, ఇంకా దేవాలయ భూములు కావచ్చు, ఇతరత్ర ప్రభుత్వానికి సంబంధించిన సంస్థల్లో ఉన్న భూములని బైఫర్కేట్ చేసి ప్రజలకు సంబంధించిన ఆస్తులకి పూర్తి భద్రత ఈ పార్ట్ బిలో ఉన్న వాటిని ఈ చట్టము ద్వారా పరిష్కరించడం జరుగుతుంది.
bhu bharati బిల్లుపై చర్చ సందర్భంగా మాజీ మంత్రి హరీష్ రావు మండిపడ్డారు. బిల్లుకు సంబంధించిన కాపీ తమకు రాలేదని, బీఏసీకి సంబంధించిన మినిట్స్ కూడా తమకు అందలేదని, సభ సాంప్రదాయాలను తుంగలో తొక్కారని ఫైర్ అయ్యారు.
Only submission. మన రూల్స్ బుక్ ప్రకారంగా ఇంత ఇంపార్టెంట్ బిల్లు మీరు రూల్ సస్పెండ్ చేసి రూల్ సస్పెండ్ చేసి బిల్లు ప్రవేశపెట్టిండ్రు. ఇప్పుడే బిల్లు మీద డిస్కషన్ అంటే బిల్లు కాపీయే మా చేతికి రాకుండా మేము ఏం మాట్లాడాలి సార్? ఒకటి, మన బీఏసీలో ఏం మొన్న మాట్లాడుకున్నాం సార్, ఎనీ బీఏసీ మినిట్స్ కూడా మాకు ఈ నిమిషానికి చేతికి రాలే. బీఏసీ మినిట్స్ రావు, అసలు ఏ బిల్లు ఎప్పుడు పెడతారో తెలియదు. మీ ఇష్టం ఉన్నప్పుడు రూల్ సస్పెండ్ చేసి బిల్లు టేబుల్ మీద పెట్టి ఇప్పుడే మాట్లాడండి అంటే అసలు ఆ బిల్లే మా చేతికి రాకుండా బిల్లును మేము చదవకుండా ప్రతిపక్షం ఎట్లా పాల్గొంటుంది? మన రూల్ పొజిషన్ అసెంబ్లీ ఏం చెప్తుందంటే ఏ బిల్లు అయినా సరే ముందు రోజు ప్రవేశపెట్టి సభ్యులు ప్రిపేర్ అయ్యి నెక్స్ట్ డే వచ్చి మాట్లాడాలి. మనకు అసెంబ్లీ ఇంకా రెండు మూడు రోజులని నడుపుతారు కదా మీరు. ఓకే, మంత్రి గారిని మాట్లాడమనండి, we will come prepared. ఈ బిల్లు మీద మంచి సూచనలు ఇస్తాం, డిస్కస్ చేద్దాం, మంచి అయింది చెడైంది మేము మాట్లాడదాం.
ఏలే మినిస్టర్ గారు.
దయచేసి టైం ఇవ్వాలని మీ ద్వారా కోరుతున్నాం. ఓన్లీ సబ్మిషన్. మన రూల్స్ బుక్ ప్రకారం ఓవైసీ గారు అడిగినా, బీజేపీ అడిగినా, బీఆర్ఎస్ అడుగుతున్నది ఒకటే, రూల్ పొజిషన్ ఏం చెప్తుంది? ఎల్ఏ మినిస్టర్ గారేమో రూల్స్ మేము రేపు డిస్కస్ చేద్దాము, మీరు అమెండ్మెంట్స్ ఇవ్వద్దని చెప్ ఇవ్వచ్చు అని చెప్పిపోయారు. కానీ మీ సెక్రటరీ గారు ఏమంటున్నారంటే there are no amendments, ఇవాళనే డిస్కషన్ పూర్తి చేస్తామంటున్నారు. సార్, బేసికల్గా మన శాసనసభ అంటేనే శాసనాలు చేసే సభ. మన ప్రాథమిక పనే చట్టాల రూపకల్పన. మరి ఆ చట్టాల మీదనే కనీసం ప్రతిపక్షాలకు అమెండ్మెంట్ ఇచ్చే అవకాశం లేకుండా రెండు రోజుల ముందు బిల్లు కాపీలు సభ్యులకు ఇవ్వకపోతే ఏ మెంబర్ అయినా లేచి అబ్జెక్షన్ చెప్పొచ్చు అని మన రూల్ బుక్ చెప్పింది. లేస్తే మాట్లాడితే మా ఎల్ఏ మినిస్టర్ రూల్ బుక్ పెట్టుకొని మాట్లాడతాడు. మరి ఈ రూల్ బుక్లోనే రెండు రోజుల ముందు బిల్లు పెట్టాలన్నారు. రెండు రోజులు కాదు, ఒక్క రోజు ముందన్నా పెట్టండి. ఇంకోటి అమెండ్మెంట్స్, ఆ బిల్లులో ఏమైనా తప్పులు ఉన్నప్పుడు ఈ బిల్లే కాదు అమెండ్మెంట్స్ ఇచ్చే హక్కు కూడా సభ్యులకు ఉంటుంది. దాని మీద మీరు రూలింగ్ ఇవ్వండి అని మేము పాయింట్ ఆఫ్ ఆర్డర్ చెప్తే మీరు ఏం చెప్పరు, ఎల్ఏ మినిస్టర్ గారు ఏం చెప్పరు. ఇక మీరు బుల్డోజ్ చేస్తాము, మా ఇష్టం ఉన్నట్టు చేస్తామంటే మేము వెళ్ళిపోతాం, మరిగా సభలో ఉండము. రూల్ ఫాలో గారా, బుక్ ఫాలో గారా మీరు? What is this?
ఇక అర్ధరాత్రి పన్నెండు గంటలకు అజెండాను పంపడం తమ హక్కులను కాలరాయడమేనని ప్రతిపక్ష సభ్యులు విమర్శించారు. సమయం ఇస్తే చట్టంపై సలహాలు, సూచనలు ఇవ్వడానికి అవకాశం ఉంటుందని అభిప్రాయపడ్డారు. సమయం ఇస్తేనే కదా సలహాలు, సూచనలు ఇవ్వడానికి ఉంటుందన్నారు అక్బరుద్దీన్. ఇక బీఆర్ఎస్ చేసిన తప్పులను మీరు కూడా చేస్తే ప్రతిపక్ష స్థానంలో కూర్చోవలసి ఉంటుందని సైటైర్లు వేశారు అక్బరుద్దీన్. ఇందుకు సమాధానం ఇచ్చిన మంత్రి శ్రీధర్ బాబు స్పీకర్ అనుమతితో సమయం ఇస్తామని తెలిపారు.
Honorable Speaker, sir, I thank uh, uh, Legislative Affairs Minister Saab for rising and clarifying and giving us all the opportunities for giving the amendments also, sir. But I would like to say one thing and sit down, sir. Sir, he is saying that okay, the rules were prepared when they were in power. Yes, sir, that is right, sir. Sir, we have never been in power, sir. But we objected then also, sir, that this rule is wrong. Sir, let me, let me say this. अब आप सोचिए अपने विजडम से, अपनी सोच से कि आज वो यहां पर क्यों है कि ऐसे गलतियां करे बोलकर आवाम इनको यहां भेजी और आपको वहां भेजी। अगर आप भी इन्हें जो करे थे बोलकर वही करेंगे तो फिर आप भी बहुत जल्दी फिर वहां से हट जाएंगे। प्लीज, गलत, two wrongs cannot make a right. Two wrongs cannot make a right. People have given you mandate to correct the wrongdoings of, of these people. So we have to correct that. That is very important, sir. Honorable Speaker, sir, I thank uh, uh, Legislative Affairs Minister Saab.